అందరికీ నమస్తే, welcome to Aakasham Andhra news. తిరుమలలోని హోటల్స్‌లో ఫుడ్ తింటున్నారా? బీ అలర్ట్. ఈవో ఫుడ్ సేఫ్టీ తనిఖీల్లో విస్తుపోయే నిజాలు మనం చూసుకున్నాం. పక్క రాష్ట్రం తెలంగాణలో ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి ఫుడ్ సేఫ్టీ అధికారులు హోటల్స్ మీద నిఘా పెట్టారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న ప్రముఖమైన హోటల్స్ మీద చాలా అంటే చాలా విస్తుపోయే నిజాలు మనకు అక్కడ తెలిసాయి. కల్తీ ఆహారం ఉందని, నెక్స్ట్ కల్తీ ఫుడ్ ఉందని, ఇలా రకరకాలుగా. ఇప్పుడు తిరుమలలో ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించారంటే ఏంటో చూద్దాం. తిరుమలలో హోటల్స్ రెస్టారెంట్లపై ఫోకస్ పెట్టారు టీటీడీ ఈవో జె శ్యామలారావు. కానీ ఇక్కడ టీటీడీ ఈవో జె శ్యామలారావు ఆయన ఫోకస్ పెట్టారంట హోటల్స్ మీద, వీటి మీద. ఇవాళ ఫుడ్ సేఫ్టీ అధికారులతో కలిసి తనిఖీలు నిర్వహించారు. కౌస్తుభంలో ఉన్న ఓ హోటల్లో తనిఖీలు చేసి నిబంధనలు ఏమాత్రం పాటించుకోకపోవడంతో సీరియస్ అయ్యారు. ఒక హోటల్లో అసలు ఏ రూల్స్ లేవంట, ఇష్టాన్ రీతిలో ఉన్నాయంట. అవి చూసిన ఆయన ఫైర్ అయ్యారు. ఫుడ్ శాంపిల్ సేకరించి ల్యాబ్కు పంపించారు. నిషేధిత food colours, tasting salts, ration బియ్యం, పాడైన కూరగాయలు, ముడి సరుకులు ఉండదని గమనించారు. చాలా మంది బయట ఫుడ్ లవర్స్ ఉంటారు, బాగా ఫుడ్ తింటారు. చూడండి, కొన్ని కొన్ని హోటల్స్లో ఏవే ఉన్నాయంటే చూడండి, food colours, tasting salt, ration బియ్యం, పాడైన కూరగాయలు, ముడి సరుకులు ఉండదని గమనించారంట. ఇలాంటి ఆహారం, ఇలా కల్తీ అయిన ఫుడ్స్ తిని మన శరీరం కల్తీ కాకపోతే ఏం జరుగుతుందబ్బా? వస్తువులు కల్తీ, పదార్థాలు కల్తీ, వండేవాడు కల్తీ, మనిషి కల్తీ, మనిషి మనసు కల్తీ, మొత్తం కల్తీ ప్రపంచంలో మనం బతుకుతున్నాం. ఇంకా ఆరోగ్యం ఉండాలంటే ఎలా ఉంటారు, మనిషి నిజాయితీగా ఉండాలంటే ఎలా ఉంటాడు? తిరుమలలోని హోటల్స్లో తనిఖీలు, ఈవో ఫుడ్ సేఫ్టీ అధికారులు పరిశీలన, ఫుడ్లో నాణ్యత లేదని గమనించారు. నాణ్యత లేదంట. క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఉండాలి. ఫుడ్లో ఏముండాలి? ప్రోటీన్ ఫుడ్ ఉండాలి, క్వాలిటీ ఉండాలి, శుచి ఉండాలి, రుచి ఉండాలి. ఏమన్నా ఏ హోటల్స్ అయినా పాటిస్తున్నాయా? కౌస్తుభంలోని బాలాజీ హోటల్లో భక్తులకు అందిస్తున్న ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలించారు. అక్కడ నిల్వ ఉంచిన ఆహార పదార్థాలను ఈవో, ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. అలాగే ఆ హోటల్లో నాణ్యత లేని ఆహారం, పాడైన పదార్థాలు భక్తులకు అందిస్తున్నట్టు తెలియంది. భక్తులకు పాడైపోయిన ఫుడ్ ఇస్తున్నారంట, శుభ్రం లేదంట, క్లీన్నెస్ లేదంట, వ్యాలిడిటీ లేదంట, అలాంటి హోటల్స్కు అందిస్తున్నారంట. భక్తులు కూడా కొంతమంది వెళ్ళే వాళ్ళు చూడండి, ఏ హోటల్ ఏంటో, ఎలాంటి ఫుడ్ అలాంటి చూడండి. ఎందుకంటే రుచే కాదు, శుచి కూడా ఉండాలి. శుచి లేకపోతే రుచి వేస్ట్, రుచి ఉండి శుచి లేకపోయినా కూడా వేస్ట్. తిరుమలలో పెద్ద పెద్ద హోటల్స్ కు టీటీడీ అనుమతి ఇచ్చిన విషయాన్ని టీటీడీ ఈవో జె శ్యామలారావు తెలిపారు. అంటే ఈవో ఆయన పేరు జె శ్యామలారావు. ఈ హోటల్స్ భక్తులకు నాణ్యమైన ఆహారాన్ని అందించాలని, కానీ నాణ్యత లేని ఆహారం అందిస్తున్నట్లు గుర్తించామన్నారు. కౌస్తుభంలో ఉన్న బాలాజీ హోటల్ ఆహారం దారుణంగా ఉందని, అక్కడ ఫుడ్ శాంపిల్స్ తీసుకుని ల్యాబ్కి పంపిస్తామన్నారు. ఆ రిపోర్ట్లు రాగానే చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఆ బాలాజీ హోటల్ ఏవైతే ఫుడ్స్ ఉన్నాయో ల్యాబ్కి పంపారంట. అవన్నీ నెగిటివ్ అని తెలిస్తే, పాజిటివ్ అని తెలిస్తే వాటి మీద యాక్షన్ తీసుకుంటామని తెలిపారు ఆయన.
తిరుమలలోని హోటల్స్ పై పాడైపోయిన పదార్థాలను భక్తులకు అందిస్తున్నారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. అంటే పాడైపోయిన పదార్థాలను భక్తులకు అందిస్తున్నారన్నారు food safety authority director Purnachandra. నిషేధంలో ఉన్న ఫుడ్ కలర్స్ ఆహారంలో ఉపయోగిస్తున్నారని, వంట తయారు చేసే కిచెన్ అపరిశుభ్రంగా ఉందని అన్నారు. ఫుడ్ తయారు చేసే కిచెన్ అపరిశుభ్రంగా ఉందండి, కింద నీళ్లు పోతున్నాయంట, ఎలుకలు తిరుగుతున్నాయంట. అసలు హోటల్స్ కూడా ఎందుకు నిర్లక్ష్యం వహిస్తాయి? ఇప్పుడు కస్టమర్స్ రావాలి, వాళ్ళ దగ్గర డబ్బులు గుంజాలనే యోచన ఉంది, కానీ లోపల క్లీనినెస్ అవన్నీ ఎలా ఉన్నా చూసుకోవాలి. హోటల్స్లో వాటర్ పోవడం ఏంటబ్బా, అలాంటి హోటల్స్ రోగాలు వచ్చేస్తాం మనం. అలాగే హోటల్స్లో రేషన్ బియ్యాన్ని ఉపయోగించకూడదని హోటల్స్లో రేషన్ బియ్యం ఉపయోగిస్తున్నారు చూడండి, కానీ నిబంధనలకు విరుద్ధంగా అక్కడ రేషన్ బియ్యాన్ని వాడుతున్నట్లు తేలిందన్నారు. అక్కడితో కాకుండా మరో రోజు ముందు రోజు రైస్ నిల్వ ఉంచి మరుసటి రోజు ఉపయోగిస్తున్నట్టు తెలిపారు. ఫ్రిడ్జ్ లో పెడతారు. చాలా మటుకు ఏంటంటే రైస్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్ లో పెడతారు, అది బాగా వెయిట్ చేసి ఇస్తారు. మనమేమో స్పైసీ స్పైసీ ఉందనుకుంటాం, బట్ అది ఎప్పుడు తయారు చేశారు, ఆ బియ్యం ఎలాంటిది, కడిగారా లేదా, శుచి ఉందా. ఇప్పుడు నేను చెప్తున్నాను ఎవరికైనా సరే ఫుడ్ లవర్స్ శుచితో పాటు రుచి ఉండాలి, రుచితో పాటు శుచి ఉండాలి. అలా ఉంటేనే ఆహారం పదార్థం క్లీన్నెస్, గుడ్నెస్ మనకి ముఖ్యం. ఎలా అంటే తత్వం ఎంత ముఖ్యం, ఇది కూడా ఎలా ముఖ్యం అంటాను. అదంతే తత్వం అంటే నిజం ఎంత ముఖ్యమో వాస్తవం కూడా అంతే ముఖ్యం. ఇప్పుడు రుచితో పాటు శుచి ఉండాలి, లేకపోతే అది ఎలా వేస్ట్, అనారోగ్యం పాలవుతాం అబ్బా. కోరి రోగాన్ని కొనుక్కో అంటే అనారోగ్యం పాలవుతాం, డబ్బులు ఇచ్చి మరి మన ఆరోగ్యాన్ని చెడగొట్టుకున్న వాళ్ళు అవుతాం మనం. నిబంధనలు పాటించిన వారిపై FSSAI చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు పూర్ణచంద్రం. తిరుమలలో హోటల్స్లో నిత్యం తనిఖీలు చేస్తామని, లైసెన్స్ లేకుండా వ్యాపారాలు చేసే వారిపై చర్యలు తీసుకుంటామన్నారు. ఈ హోటల్స్ నుంచి సేకరించిన శాంపిల్స్ రిపోర్ట్ రాగానే హోటల్ మూసివేస్తామన్నారు. తిరుమలలోని హోటల్స్ నాణ్యత లేని ఆహారాన్ని అందిస్తున్నపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారంట. ఇదిగోండి, మొత్తం ఆహారం లేదంట, భక్తుల వరకు తెలుస్తుందంట, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేదంట. ఏంటబ్బా ఇది? ప్రభుత్వాలు మోసాలు చేస్తున్నాయి, అధికారులు మోసం చేస్తున్నారు, తినే ఫుడ్ కూడా మోసం చేస్తే సామాన్యుడు ఎలా బతుకుతాడండి? తిరుమల అంటే ఒక పుణ్యక్షేత్రం, అది ప్రపంచంలోనే పెద్ద పుణ్యక్షేత్రం. అలా అక్కడే అవినీతి జరుగుతుందంటే ఎంతవరకు సమంజసం? ఫుడ్ సేఫ్టీ అధికారులు ఫోకస్ పెట్టండి. ఎలాంటి హోటల్స్ ఏపీలో ఎన్ని ఉన్నాయో చూసి చేయండి. ప్రభుత్వం కూడా చోద్యం చూస్తూ ఊరుకోకండి. అసలు ఎందుకు పర్మిషన్స్ ఇస్తున్నారు వెంటనే అలర్ట్ చేయండి. నేను చెప్తాను కదా, ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఇప్పుడున్న ఏ ప్రభుత్వం అయినా సరే, ఇప్పుడున్న ప్రభుత్వానికే చెప్తున్నాను, మీరు కనుక ఇది నిర్లక్ష్యం చేస్తే చివరికి ఇవి మీకు చెరగని మచ్చల ముద్రగా మిగిలిపోతుంది. వెంటనే ఫుడ్ సేఫ్టీ అధికారులు రంగంలోకి దిగండి. ఇంకా ఎన్ని హోటల్స్ ఉన్నాయి, ఏమున్నాయా వెంటనే ఏంటి తనిఖీలు చేయండి, లేదా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఎందుకంటే చాలా మటుకు హోటల్స్ ఇలానే ఉన్నాయి. తనిఖీలు చేయండి, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి. మనం కూడా కొంచెం అలర్ట్గా ఉండాలి. ఏదేంటో ఏంటో తెలుసుకుని వెళ్ళి చేస్తే మనకు కూడా బాగుంటుంది, లేదా మన ఇరకాటంగా ఉంటుంది. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అన్నట్టు ప్రభుత్వం ప్రజలు కలిసి కరెక్ట్గా సపోర్ట్ చేస్తేనే ఏదైనా మనకి పని అయితే సాల్వ్ అవుతుంది. మొత్తానికి ఏంటంటే ఫుడ్ సేఫ్టీ అధికారులు తిరుమలలో చాలా అంటే చాలా ఫోకస్ పెట్టారు. ఈ రిపోర్ట్ వస్తే కానీ చెప్పలేరంటే అలాంటిది ఎలా ఏముంటుంది అనేది. తస్మాత్ జాగ్రత్త ఎవరైనా సరే. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.